చూస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఈ బలి చక్రవర్తి దగ్గరికి రావయ్యా అన్నాడు. అనగానే వామనుడు సిద్ధపడ్డాడు. వెంటనే ఆచమనం ఆచరణ ఆచమన పాత్రలు తీసుకున్నాడు. ఆ కౌపీనమే కట్టుకున్నాడు, గొడుగు పట్టుకున్నాడు, చేతిలో కర్ర పట్టుకున్నాడు, బయలుదేరి వెళ్ళిపోయాడు. బయలుదేరి వెళ్తే అక్కడ యజ్ఞవాటిక లోపలికి ప్రవేశించాడు. బలి చక్రవర్తి చేస్తున్నటువంటి ఆ యజ్ఞవాటిక లోపలికి ఎప్పుడైతే ఈ వామనుడు ప్రవేశించాడో అక్కడ అద్భుతముగా అగ్నులన్నీ మండుతూ ఉన్నాయట. అగ్ని మామూలుగా మండితే అది యజ్ఞం కాదు, అద్భుతంగా అగ్ని పై పైకి పై పైకి వస్తూ ఉన్నదట. అక్కడ ఉన్నటువంటి వేద విధులందరూ కూడా హోమం చేస్తూ ఉన్నారట. ఓం జాతవేదసే సునవా వసో వపరాతి యతో నిదహాతి వేదః సనః పురుషతతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అలా ఆ యజ్ఞవాటిక అంతా మెరిసిపోతూ ఉన్నదట. అదేమిటో యాదృశ్చికం. నిన్న పృథు చక్రవర్తి అనగానే పృథు చక్రవర్తి వచ్చారు. ఇవాళ బలి చక్రవర్తి పేరు తీసుకున్నాం. దానములకు ధర్మములకు ఆయన పెట్టింది పేరు, ఇక్కడ మా సూరన్న పెట్టింది పేరు. అలా యాదృశ్చికంగా ఆయన ప్రవేశం జరుగుతూ ఉన్నది. అది పరమాత్మ అనుగ్రహం అనే మనం అనుకోవాలి. జై గోపాలకృష్ణ భగవానికి. అలా యజ్ఞవాటికలన్నీ వెలిగిపోతూ ఉన్నాయి. వెలిగిపోతూ ఉంటే వామనుడు చూశాడు. చూసి ఒక చోట అనేక మంది వేద విధులు సామవేదపు మంత్రాలని చదువుతూ ఉన్నారట. ఆ సామవేద శాల దగ్గరికి వెళ్ళి వాళ్లతో కొంత గడుపుతూ ఉన్నారట. సామవేదం అంటేనే పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి వేదం. సామవేదము అంటే దాన్ని సామగానము అంటారు. సంగీత ప్రధానమైనటువంటిది సామవేదం. అలా వాళ్ళందరూ సామవేదం చదువుతూ ఉన్నారు. ఓం ఏతత్ సామగాయన్నాస్తే హా ఊహా ఊహా అహమన్నమహమన్నమహమన్నం అహమన్నాదో ఓహమన్నాదో ఓహమన్నాదః అహం కుష్లోకకృతః కుష్లోకకృతః కుష్లోకకృత్ అహమస్మి ప్రథమజారుతా.
పూర్వం దేవేభ్యో అమృతస్య భాయి యో మా దదాతి స ఇదేవ మా వాహ అహమన్నమన్నమతంతమాగ్ని అహం విశ్వం భువనమభ్యభవాం సువర్ణజ్యోతిః య ఏవం వేద ఇత్యుపనిషత్. ఇలా వాళ్ళందరూ మంత్రములు చదువుతూ ఉంటే వాళ్ళతో పాటు వామనుడు గొంతు కలుపుతూ ఉన్నాడట. అంత చిన్న పిల్లవాడు, ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి పిల్లవాడు సామగానం చేస్తూ ఉంటే అక్కడ తలలు పండినటువంటి పండితులందరూ వాడిని చూసి ఆశ్చర్యపోతూ ఉన్నారట. ఒక చోట ఛందశాస్త్రములు అన్ని తర్కములు జరుగుతూ ఉంటే తర్కము చేసే వారితో తర్కములు చేస్తూ ఉన్నారట. యజుర్వేదం చదివే వారితో యజుర్వేదము చదువుతూ ఉన్నారట. క్రమము ఘనలు అన్నీ చదువుతూ ఉన్నారట. ఇలా చదువుతూ ఉంటే ఋషులందరూ అనుకున్నారట, ఒరే ఆకాశంలో సూర్యుడే నేల దిగి రాలేదు కదా, ఏమి తేజస్సు ఏమి తేజస్సు, ఈ బాలకుడా సూర్యుడా అని అందరూ అనుకుంటూ ఉన్నారట. ఒక పండితుడు అన్నట, కాదు కాదు, ఈయన సూర్యుడు కాదయ్యా, అంతకంటే తేజము కలిగిన నారాయణుడేమో, నారాయణుడే చిన్న బాలుడి రూపంలో వచ్చాడేమో అని ఆ వామనుడి యొక్క తేజమును చూసి వాళ్ళందరూ అద్భుతంగా ఆశ్చర్యాన్ని పొందుతూ ఉన్నారట. వామనుడు అంటే అర్థం ఏమిటి అంటే పొట్టిగా ఉన్నవాడు అని అర్థం. అలా పొట్టిగా ఉన్నాడు, శరీరం చూస్తే పూర్తిగా గుండ్రముగా ఉన్నాడట. చేతిలో ఒక చిన్న కర్ర ఒకటి పట్టుకున్నాడట, గొడుగు పట్టుకున్నాడట. ఆయన చేతిలో అద్భుతంగా ఆ యొక్క మోదుగ సమితితో కూడినటువంటి పారాశదండమును పట్టుకున్నాడట. ఇలా ఆ యజ్ఞవాటికలో ఎటు చూసిన మంత్రభాగములు చదువుతూ ఉంటే అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారట. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఈ వామనుడు యజ్ఞవాటిక అంతా తిరుగుతూ ఎక్కడైతే బలి చక్రవర్తి ఏ హోమగుండం మీద అయితే కూర్చొని యజ్ఞం చేస్తూ ఉన్నాడో అక్కడికి వెళ్ళారట. వెళ్ళగానే ఒకరు అన్నారట, అదిగో బాలక, నువ్వు అడిగావు కదా ఈ యజ్ఞానికి కర్త ఎవరు అని, అదిగో అక్కడ కూర్చున్నాడే దూరంగా, ఆయనే బలి చక్రవర్తి, ఆయనే ఈ హోమం అంతా చేయిస్తూ ఉన్నాడు. అందున ఈ హోమం అయిపోయిన తర్వాత ఆయన ఇచ్చే దానములు ధర్మములు తీసుకోవడానికి మేము వచ్చాం అని వెంట తీసుకొచ్చిన వాళ్ళందరూ చెప్పారట. ఈ వామనుడు ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా బలి చక్రవర్తి ఎక్కడైతే ఉన్నాడో అక్కడికి వెళ్ళి బలి చక్రవర్తిని ఎదురుగా నిలబడ్డాడట. నిలబడి వెంటనే, ఓ బలి చక్రవర్తి, స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు, స్వస్తి జగత్రయీ భువన శాసనకర్తకు అసమాత్ర విధ్వస్త నిలింప భక్తకు సుదార పద వ్యవహార్తకు మునీంద్రస్తుతి మంగళాధ్వర విధాన నిహర్తకు నిర్జరీగళన్యస్త సువర్ణ సూత్ర పరిహర్తకు దానవలోక భర్తకు. దానవలోక భర్త ఓ బలి చక్రవర్తి, స్వస్తి, నీకు శుభం కలుగునయ్యా అన్నాట. ఎప్పుడైతే అలా పలికాడో ఆ వామనుడిని బలి చక్రవర్తి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాడట. నాకు స్వస్తి అని పలికినటువంటి వాడు ఎవడు? చూస్తే ఇంతే ఉన్నారు, చూడకపోతే రెండు కళ్ళు సరిపోనంత తేజంతో వెలిగిపోతూ ఉన్నాడు. ఎవరు అన్నట్టు కళ్ళు పెద్దవి చేసుకుని వామనుడిని చూశాడట. వామనుడిని ఎప్పుడైతే బలి చక్రవర్తి చూశాడో ఎవరో మహానుభావుడు వచ్చాడు అని అనుకున్నాడు. వెంటనే బలి చక్రవర్తి వామనుడికి ఒక అద్భుతమైన ఆసనాన్ని ఏర్పాటు చేశాడు. కాళ్ళు రెండు కడిగాట, అర్ఘ్యము తీసుకున్నాడు, తీర్థము తీసుకున్నాడు, తల మీద నీళ్లు చల్లుకున్నాడు. వామనుని వామనుడిని నమస్కారం చేశాడు. చేసి, ఓ బ్రహ్మచారి, నిన్ను చూస్తూ ఉంటే చాలా ముచ్చటేస్తోందయ్యా. ఓ